వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ పశు వైద్య విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం AIKS సంపూర్ణ మద్దతు. ప్రొద్దుటూరు పట్టణం పశు వైద్య కళాశాల ఆవరణలో స్టైపండు ఎంబీబీఎస్ విద్యార్థులతో సమానంగా ఇరవై నాలుగు వేల రూపాయల స్టైపండు ఇవ్వాలని నిరవధిక సమ్మె చేస్తున్న వెటర్నరీ విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుజ్జుల ఈశ్వరయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పోతిరెడ్డి భాస్కర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పి సుబ్బరాయుడులు సంపూర్ణ మద్దతును తెలియజేశారు. ఈ సందర్భంగా రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుజ్జుల ఈశ్వరయ్య మాట్లాడారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
We want justice. We want justice. పెంచాలి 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 పెంచాలి. ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. చదివేది ఐదేళ్ళు, చదివేది ఐదేళ్ళు, చదివేది ఐదేళ్ళు. కాలం న్యాయం, కాలం న్యాయం. We want justice. We want justice. పెంచాలి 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 పెంచాలి. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. We want justice.
రాష్ట్ర వ్యాప్తంగా వెటర్నరీ విద్యార్థులంతా కూడా పెద్ద ఎత్తున ఇరవై నాలుగు వేల రూపాయలకు స్టైఫండ్ పెంచాలని చెప్పి నిరవధిక ఆందోళన చేస్తా ఉన్నారు. వెటర్నరీ స్టూడెంట్ చేస్తున్నటువంటి ఆందోళనకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సమితి పక్షాన వారికి సంపూర్ణమైనటువంటి మద్దతును, సహకారాన్ని ప్రకటిస్తా ఉన్నాం. రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏడు వేల రూపాయలు స్టైఫండ్ తప్ప ఇంతవరకు వారికి స్టైఫండ్ పెంచినటువంటి పాపాన పోలేదు. మూడు ప్రభుత్వాలు మారాయి, అయినా కూడా వారు వారికి స్టైఫండ్ పెంచాలనే నిర్ణయానికి కూడా రాకపోవడం, ఒకవైపున రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు ధరలు ఏ స్థాయిలో పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు ఎలా పెరుగుతా ఉన్నాయి, బయట వారికి జీవితాన్ని కొనసాగించడానికి ఉన్నటువంటి జీవన విధానంలో ఎన్ని రకాల మార్పులు వచ్చాయి, అయినా ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం మూలంగానే ఈరోజు వారు ఆందోళన చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ, వెటర్నరీ శాఖలు అన్ని శాఖలు అట్టి పెట్టుకున్నటువంటి అచ్చెన్నాయుడు గారు వారిని చర్చలకు పిలిచారని చెప్పి వారు చెప్పడం జరిగింది. ప్రభుత్వం పాజిటివ్ గా ఉంది అని చెప్పి వారు భావిస్తా ఉన్నారు. కాబట్టి ఆ భావన దెబ్బ తినకముందే రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇరవై నాలుగు వేల రూపాయలు స్టైఫండ్ను పెంచి వారి జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ప్రయారిటీ లిస్టులో ఏ రంగం పైన ఎంత ఖర్చు చేయాలి, ఖర్చు చేసినటువంటి డబ్బుల పైన మళ్లీ తిరిగి రాబడి ఎలా వస్తా ఉంది అనేటువంటి దాన్ని ఆలోచన చేయమని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు జరిగేటువంటి చర్చల్లో పాజిటివ్ గా వారికి నిర్ణయం రాకపోతే భవిష్యత్తులో వెటర్నరీ విద్యార్థులుగా వారు చేసేటువంటి ఆందోళనకు ప్రత్యక్షంగా ఆవులు, మేకలు, గొర్రెలు, ఎనుములు, ఎద్దులు, పశు పక్షాదులు అన్ని వారికి మద్దతుగా నిలుస్తాయి. ఆ మేరకు వాటితో సహా ర్యాలీ చేయడానికి కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వెనకాడదని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, వాళ్ళు అడిగింది గుంతెమ్మ కోరికలు కాదు. ఆ వైపున ఎంబీబీఎస్ విద్యార్థులకేమో ఇరవై నాలుగు వేల రూపాయలు స్టైఫండ్ పెంచారు. వాళ్లకు రెండు వేల పదమూడు తర్వాత క్రమక్రమంగా గ్రాడ్యువల్ గా పెంచుకుంటూ వచ్చారు. మరి వీరు ఏ పాపం చేశారని చెప్పి ఏడు వేల రూపాయల దగ్గరనే నిలుపుదల చేశారు. కాబట్టి వారి స్టైఫండ్ పెంచాలని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు రేపు ఆర్థిక సంవత్సరంలో ఇప్పుడు ప్రవేశపెట్టబోతున్నారు బడ్జెట్ లో, ఆ బడ్జెట్ లోనే దీన్ని కూడా చేర్చి వారికి స్టైఫండ్ పెంచాలని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.